MPJ న్యూస్కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శ్రావణి. గురజాల ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులుగా ఆకుల సత్యనారాయణ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా స్నేహ యూత్ ఆధ్వర్యంలో ప్రధాన ఉపాధ్యాయులను దుశాలవాలతో సన్మానించారు. ఈ సందర్భంగా ఆకుల సత్యనారాయణ మాట్లాడుతూ, గురజాల ఉన్నత పాఠశాల విద్య అభివృద్ధి కొరకు తన వంతు సహాయ సహకారాలు ఉంటాయని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గురజాల ప్రభుత్వ ఉన్నత పాఠశాల అదనపు ఉపాధ్యాయురాలు ఆశాలత, VMS క్లబ్ కార్యదర్శి చంద్రారెడ్డి, స్నేహ యూత్ అధ్యక్షులు కోలా కోటేశ్వరరావు, పాల్వాయి ఉన్నత ప్రభుత్వ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు కత్తి రవి, బండి రవి, ఉపాధ్యాయులు అరుణ్ కుమార్, శంకర్, సుబ్రహ్మణ్యం, శ్రీనివాసరావు, అమర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన బదిలీలు ప్రమోషన్లో భాగంగా నేను గుంటూరు గవర్నమెంట్ హై స్కూల్ నుంచి గురజాల గవర్నమెంట్ హై స్కూల్ రావడం జరిగింది ప్రమోషన్ మీద హెడ్ మాస్టర్గా. అదేవిధంగా గతంలో నేను పీఈటీగా 1996లో పీఈటీగా వర్క్ చేశాను ఇక్కడ. మరలా కూడా పీడీగా 2000లో మళ్ళీ ప్రమోషన్ మీద ఇదే స్కూల్కి వచ్చాను. అదేవిధంగా ఇప్పుడు 2025 హెచ్ఎంగా రావటం నాకు చాలా సంతోషదాయకము. మరి ఈ స్కూలు యొక్క ఉపాధ్యాయులతో, అదేవిధంగా స్కూల్ కమిటీ, విద్యా కమిటీ వాళ్ళతో, అదేవిధంగా పుర ప్రజల సహకారంతో ఈ స్కూల్ని డెవలప్ చేస్తానని.